థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ కమింగ్ టు మై ఛాంబర్ థ్యాంక్ యూ నేను యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా నేను ఈ బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సెలక్షన్ ఎందుకు ఉన్నానంటే అడ్వకేట్ కమ్యూనిటీకి చాలా కాలం నుండి చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది భావిస్తుంది ఎందుకంటే వాళ్ళ మీద చాలా మటుకు అట్టాకలు జరగడం తెలంగాణలో అయితే కొంతమంది అడ్వకేట్లు కంపడం కూడా జరిగింది అంటే మనం రాజ్యాంగబద్ధంగా మన విధులు నిర్వర్తిస్తున్నాం మనం పోలీస్ వాళ్ళకి రక్షణ ఉంది రెవెన్యూ వాళ్ళకి రక్షణ ఉంది ఈ జీఎంసీ వాళ్ళకు కూడా మీకు సెక్షన్ సిక్స్ థర్టీ ఫైవ్ హెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం మీరు నోటీస్ ఇచ్చిన ప్రొసీడ్ అవ్వడం లేదు ఎవరు గవర్నమెంట్ అథారిటీస్ ఏం చేసినా అడగడం లేదు కంటెంప్ట్ ఆఫ్ లాఫుల్ అథారిటీ ఆఫ్ పబ్లిక్ సర్వెంట్గా ఉంది కానీ అడ్వకేట్ మీద ఏదైనా దాడి జరిగితే వాళ్ళకి కామన్గా అందరిలా ఉంది కానీ స్పెషల్గా ప్రొవిజన్స్ ఉంటే ఏమి లేవు కాబట్టి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది భారతదేశంలో చాలా అవసరం అని నేను ముందు నుండి రెండు వేల తొమ్మిది నుండి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను అది ఉంటే కనుక మనం ధైర్యంగా మన పనులు మనం చేయొచ్చు రాజ్యాంగబద్ధంగా మనం ఫైన్స్లోనే కాకుండా న్యాయాన్ని ధర్మాన్ని కాపాడుతూ ఇక్కడ ఎవరి అయినా సరే ఎందుకంటే ఎవరైనా రాజ్యాంగబద్ధంగా సి వన్ థింగ్ నో ఇండివిజువల్ ఇస్ సుపీరియర్ ద సిస్టమ్ ఇస్ పవర్ఫుల్ ఇన్ ఇండియా రాజ్యాంగం ఎంత బాగుందంటే కరెక్ట్ గా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే కనుక అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి ఇటువంటి విషయ సమయంలో ఇస్ ద లాట్ ఆఫ్ కమ్యూనికేషన్ గ్యాప్ బిట్వీన్ గవర్నమెంట్ అండ్ ద అడ్వకేట్ కమ్యూనిటీ ఎందుకంటే వాట్ వీ నీడ్ వాట్ ఆర్ అవర్ ప్రాబ్లమ్స్ అండ్ వాట్ గవర్నమెంట్ కెన్ టు అర్థింగ్స్ వీఆర్ నాట్ ప్రాపర్లీ రిప్రజెంటింగ్ బిఫోర్ ద గవర్నమెంట్ ఏదో జుడిషియల్ ఆఫీసర్స్కి ఏం కావాలా వాళ్ళ స్కేల్ ఎలా పెంచాలా వాళ్ళ జీతాలు ఎలా పెంచాలా కోర్టు స్టాఫ్కి జీతాలు ఎలా పెంచాలా ఇలాంటి విషయాల మీద పే కమిషన్స్ ఉన్నాయి దాని మీద ఉన్నాయి కానీ అడ్వకేట్స్ ఎంత ఫీజు తీసుకుంటున్నారు వాళ్ళు ఎలా బెతుకుతున్నారు వాళ్ళకి ఏం ప్రొవిజన్స్ పెట్టాలి అలాంటివి పెద్దగా ఎవరు కూడా ఆలోచించట్లేదు కాబట్టి ఇది చాలా అవసరం కాబట్టి టు హ్యావ్ ఎ స్మూత్ కమ్యూనికేషన్ బిట్వీన్ అడ్వకేట్ కమ్యూనిటీ అండ్ ద గవర్నమెంట్ ఐఎమ్ కంటెస్టింగ్ టు ప్లే సమ్ రోల్ ఫర్ ద జస్టిఫికేషన్ ఆఫ్ వాట్ ఎవర్ అవర్ డిమాండ్స్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి అందరికీ ఎలిజిబుల్ అవుతుంది కానీ అడ్వకేట్స్ పెద్దగా ఎలిజిబుల్ ఎందుకు కావట్లేదు అంటే మీరు ప్రొఫెషనల్స్ అంటున్నారు ప్రొఫెషనల్స్ అన్నంత మాత్రాన మన దగ్గర అంత డబ్బు ఉండి మన అంత పెద్ద హై స్కూల్ హై లెవెల్లో ఉంటారు అందరు కాదు కొంతమంది కదా రీడింగ్లో ఉంటారు అంతేకాకుండా ఇది హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం మన ఇక్కడ ఉంటున్నాం బిజీగా ఉంటాం పొద్దున్న వస్తే సాయంత్రం కొట్టు తర్వాత మా సాయంత్రం ఏమో మన ఫ్లైండ్స్తో ఉంటాం తర్వాత రాత్రి అంతా మనం మన నెక్స్ట్ ఏం ప్రిపేర్ చేసుకోవాలా జడ్జ్మెంట్ లేటెస్ట్ అంటే ఎప్పుడు కూడా అడ్వకేట్ అనేవాడు నిరంతరం విద్యార్థి చదువుతూ ఉండాలంటే ఎంతో త్యాగం చేస్తే కానీ ఒక అడ్వకేట్ సక్సెస్ఫుల్ కాలేడు ఒక అడ్వకేట్గా అవ్వలేడు అడ్వకేట్గా అవడం కూడా ఒక పెద్ద గొప్ప విషయం ఎందుకంటే ఆయన ఎన్నో త్యాగాలు చేస్తే కానీ అడ్వకేట్ కాడు నిజమైన దేశభక్తుడు అడ్వకేట్ ఎందుకంటే అన్ని త్యాగాలు చేసి కేవలం రాజ్యాంగబద్ధంగా ధర్మాన్ని న్యాయాన్ని కాపాడడం అతను ప్రయత్నిస్తాడు కాబట్టి ఇటువంటి పరిస్థితులు మనకి ఎస్పెషల్లీ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం అది చాలా నామినల్ ప్రీమియం రేట్ పెట్టాలనేది నా ఒక ఆలోచన అంతేకాకుండా గవర్నమెంట్ స్కీమ్స్ కూడా మనకి ఎఫ్లబుల్ అవ్వాలా ఇంకోటి ఒక్కోసారి ఐదు వేలు వేలు కూడా మన చాలామంది చూశాను మన మిత్రులకి ఎందుకంటే మనకి ఎవడెవడు బ్యాంక్ వాళ్ళు ఏమో ఉందారు మీరు అడ్వకేట్ అండి మీకు హౌసింగ్ లోన్ ఇవ్వాలంటే